నమస్తే. ఈ మధ్యకాలంలో ఏదైనా అవసరం కోసం బాధితులు, మహిళలు, వృద్ధులు చాలామంది రకరకాల సమస్యల కోసం వాళ్ళ మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, దౌర్జన్యాల గురించి కావచ్చు, ప్రాపర్టీస్ గురించినటువంటి విషయాలలో పోలీస్ స్టేషన్లో పోయి దరఖాస్తు ఇస్తాం. పోలీస్ స్టేషన్లో ఉండేటటువంటి ఎస్ఐలు, సిఐలు, జబ్దారులు, పోలీస్ హెడ్ కానిస్టేబుల్స్ వీరందరూ కూడా న్యాయం కోసం పోయినటువంటి బాధితుల మీద దాడులు చేయటం, అసభ్యకరంగా తిట్టడం, లేకపోతే బెదిరించటం, దరఖాస్తు తీసుకోకుండా వెనక్కి పంపిస్తున్నటువంటి వైనం రోజు రోజుకు పెరుగుతాం. ముఖ్యంగా ఎవరైనా బాధితులు పోలీసుల యొక్క వేధింపులకు గురైనరా, లేదు పోలీసులే బాధితుల మీద దాడులు చేస్తున్నా, లేదు న్యాయం కోసమైనటువంటి బాధితుల మీద అన్యాయంగా పోలీసులు క్రిమినల్ కేసులు పెడుతున్నా, తప్పుడు మార్గాలలో ప్రయోగాలు చేస్తున్నా, అయితే మీరు మీ రాష్ట్ర హెడ్ క్వార్టర్లో ఉండేటటువంటి మానవ హక్కుల కమిషన్కు వెళ్ళండి. ఒక మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మీరు ఒక దరఖాస్తు రూపంలో కంప్లైంట్ పెట్టండి. సంబంధిత పోలీసుల మీద చర్యలు తీసుకుంటానికి కావాల్సినటువంటి ఆదేశాలు, మీకు న్యాయం చేసేటటువంటి పని హ్యూమన్ రైట్స్ కమిషన్ వైపు నుంచి జరుగుతుంది. దాన్ని ఉపయోగించుకోవాలని, న్యాయం జరిగేటందుకు గాను మీరందరూ కూడా ఫైట్ చేయాలని, న్యాయం పొందాలని.
మన వికలాంగుల ఛానల్ Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే మన వికలాంగుల సమస్యలు కానీ అన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి కంపల్సరీ అందరూ మీరే కాకుండా మన మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, గంట సింబల్ నొక్కండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. మన సమస్యలు అన్నీ తెలుసుకోవడానికి బాగుంటుంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.